అమ్మా, అయ్యగారు కన్నం పెట్టు. ఏంటిది?
అన్నం.
అది తెలుస్తూనే ఉంది. ఈ కూరేంటి అంటున్నా.
క్యాలీఫ్లవర్.
ఏంటి నా చెవిలో పెడుతున్నావా? ఈరోజు సండే.
అవును, రేపు మండే.
ఆపుతావా? చికెన్ ఎక్కడా?
చికెన్ కొట్లో.
అంటే తేలేదా?
మేం పోలేదు.
ఎంత పని చేశావమ్మా, ఎంతో ఆశ పెట్టుకొని వస్తే ఇలా చేస్తావా?
అలా కాదు నాన్న.
నేను అప్పుడే అనుకున్నా ఇంట్లో మసాలా వాసన రావట్లేదేంటా అని. ఈ కూడు కుక్కలు కూడా తినవు.
హర్ష, అసలు ఈ మాత్రం కూడా నోచుకోలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? ఆకలి విలువ అన్నం దొరకనప్పుడే తెలుస్తుంది, కడుపు నిండా తినేటప్పుడు కాదు.
సారీ అమ్మా.